హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ఆసరా పెన్షన్ ఖాతాలో వచ్చేసి కొత్త పెన్షన్ పథకం కింద సంబంధించిన డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈసారి మన తెలంగాణలో చేయూత పథకం ద్వారా వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, అసలు ఎంతమందికి అయితే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఇప్పుడు ఏదైతే కొత్త పథకాలు అయితే ప్రారంభిస్తున్నారో వాటి గురించి మనం అయితే ఈ రోజు వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో అయితే చూస్తుంటారండి. ఒక్కసారి వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మనం తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా అనేది డబ్బులు అనేది అసలు గత కొద్ది రోజుల నుంచి ఇదిగో ఇస్తున్నాం అదిగో చేస్తున్నాం అని చాలా మంది చెప్తూనే ఉన్నారు. కానీ హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే పొందలేకపోతున్నామని ఇప్పటికే చాలా మంది పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. అసలు చేయూత పథకం ద్వారా డబ్బులు ఎలా వస్తాయంటే ముందుగా మన తెలంగాణలో గతం నుంచి ఎవరైతే పొందుతున్న వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళకైతే వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, గతం నుంచి మీకైతే 2000 రూపాయలు అయితే వస్తుంది కదా. కాంగ్రెస్ వచ్చిన తర్వాత దానికి డబుల్ చేస్తామని ఎలక్షన్ ముందు హామీ అయితే ఇచ్చారు. కాబట్టి అదే హామీ ప్రకారంగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో చేయూత పథకం ద్వారా వచ్చేసి ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వృద్ధులు కావచ్చు, 4016 రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇంకా వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 3000 రూపాయలు అనుకున్నాం కదా గత ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు వచ్చేసి దానికైతే డబుల్ చేస్తూ 6016 రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏ రోజు నుంచి డబ్బులు విడుదల అవుతున్నాయంటే ప్రెసిడెంట్ గా ఏదైతే మనకైతే డిసెంబర్ నెల అయితే నడుస్తుందో ఈ నెల అవ్వగానే మనకైతే జనవరి 1వ తారీఖు అంటే కొత్త సంవత్సరం ఏదైతే ఉందో కొత్త సంవత్సరం నుంచి మన తెలంగాణలో చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వస్తుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఇప్పటివరకే చాలా మందికి రాలేదని ఇప్పుడు ఇంకా బాధపడుతున్నారు కదా. సో ఇప్పుడు మీరు బాధపడాల్సిన అవసరం అయితే లేదు. గతం నుంచి పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ సంఖ్య చూసుకుంటే 3,10,000 మంది దాకా అయితే ఉన్నారు. వాళ్ళందరి కోసం చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందట. గతం నుంచి 2000 రూపాయలు పొందితే వాళ్ళకి 4000 రూపాయలు, ఒకవేళ ఆ 3000 రూపాయలు పొందుతుంటే వాళ్ళకి 6000 రూపాయలు ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందని ఈ రోజున మనకైతే మంత్రి సీతక్క గారు దానికి సంబంధించిన ప్రణాళిక అయితే సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. అది కూడా చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు ఏది ఏమైనా జరిగినా సరే మన తెలంగాణలో మళ్ళీ ఒక్కసారి అధికారంలో రావాలి కాంగ్రెస్ అనుకుంటే 6 గ్యారెంటీ పథకాలు ప్రజలు వెళ్ళాలని ముఖ్యంగా అనుకునే ఈసారి అయితే మంచి నిర్ణయంతో అందరికైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో మీలో కూడా ఈసారి ఈ నెల ఆఖరిన వచ్చేసి పెన్షన్ డబ్బులు అయితే పొందుతారు కదా, ఎంతవరకు వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అనేది వెళ్ళి డైలీ అయితే ఫాలో అవుతుండండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.